Hello everyone, welcome to my channel Devanshi Creations. ఈరోజు మేము నాగోల్లో ఉన్న దసరా రెస్టారెంట్కి వెళ్ళామండి. రెస్టారెంట్ చూడడానికి చాలా బాగుంది. అంబియన్స్ అంతా సింప్లీ సూపర్బ్ అండి. అక్కడ వాల్స్ అన్నిటికీ దసరాకి సంబంధించిన పెయింటింగ్స్ ఉన్నాయండి. చూడడానికి చాలా బాగున్నాయి. లుక్ వైజ్ చాలా నీట్గా కనిపిస్తున్నాయి. పెయింటింగ్స్ కూడా చాలా కొత్త పెయింటింగ్స్లా కనిపిస్తున్నాయి. అండ్ ఫుడ్ వచ్చేసి పక్కా తెలంగాణ స్టైల్లో ఉందండి. మేము soup, paya soup and chicken and dum biryani order చేసాము. టేస్ట్ వచ్చేసి సూపర్ ఉందండి. అండ్ కిచెన్లో కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. Fresh vegetables and fresh chicken and fresh paneer మాత్రం యూస్ చేశారు. నేను అది కూడా షూట్ చేశాను, చూడండి. సో చూడడానికి చాలా బాగుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా మంచి రెస్టారెంట్కి వెళ్ళాలనుకుంటే దసరా రెస్టారెంట్కి వెళ్ళండి. చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ అంతే friends, thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి.